అనమాట. తర్వాత చెప్పుకున్నాం కదా, బ్రహ్మ ఒక్క క్షణకాలం అలా వెళ్ళి ఇలా వస్తాడు, ఏం జరిగిందో చూద్దామని. ఆయన ఒక్క క్షణకాలం ఇక్కడ మనకు సంవత్సరం కాలం అవుతుంది అన్నమాట. అప్పుడు ఇక్కడ సంవత్సర కాలం గడిచిపోతుంది. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ ఆవుదూడలు కనిపిస్తున్నాయి, మళ్ళీ గోపబాలుతో కృష్ణుడు ఆడుకుంటున్నాడు. ఏమిటిది, నేను అందరినీ తీసుకెళ్ళాను, వీళ్ళందరూ మళ్ళీ ఎలా ఉన్నారు అనేసి ఆయన చాలా ఆశ్చర్యపోతారు అనమాట. అప్పుడు ఆయన ఆచారానికి గురయ్యి సంభ్రమాచారాలతో ఆయన ప్రార్థన చేస్తారు భగవంతుని. ఈ అక్కడ చూస్తే వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చూస్తే మళ్ళీ అందరు ఉన్నారు, ఏమిటి ఇది ఇలా అనేసి ఆయన ఎంతో భయ శ్రద్ధతో భయభక్తులతో ఆయన భగవంతుని ప్రార్థన చేస్తే స్వయం భగవానే అన్ని రూపాల్లో ఆయనకు దర్శనమిస్తాడు అనమాట. తానే స్వయంగా విస్తరించినాను, నేనే వచ్చాను, నువ్వు కోరుకున్నావు కదా, ఇక్కడికి వచ్చి అందరినీ మమ్మల్ని రక్షించమని కోరుకున్నావు కదా, నేనే వచ్చాను, ఇప్పుడు నువ్వు నన్ను గుర్తించలేకున్నావు అని చెప్తే బ్రహ్మ ఇక్కడ చూడండి ఈ రెండో పిక్చర్లో భగవంతునికి క్షమాపణలు వేడుకుంటున్నారు, భగవంతుని ఆ ప్రార్థన చేస్తున్నారు, కీర్తిస్తున్నారు అనమాట. ఆ విధంగా బ్రహ్మ కూడా కష్టం అండి, దేవాదేవుని లీలలు స్వయంగా ఆయన ఇక్కడికి వచ్చి ఆడుకోవడము, తినడం ఇవన్నీ చూసి ఆయనే విమోహానికి గురయ్యారు. అలాంటిది మనకు చూడండి ఆచార్యులు ఎంత కరుణతో ఇస్తున్నారు భగవంతుని యొక్క లీలలు, ఈ స్మరణ ఇవన్నీ మనకు చాలా ఉదారంగా ఎంతో కరుణతో ఈ దివ్యమైన హరినామ సంకీర్తనాన్ని, భగవద్గీత భాగవతాన్ని మన వరకు తీసుకొని వస్తున్నారు. బ్రహ్మ కూడా దుర్లభమైనటువంటి తెలుసుకోవడం ఇది. ఆ అటువంటి జ్ఞానవంతుడు బుద్ధిమంతుడు ఎవరైతే తెలుసుకుంటారో వాసుదేవుడే కృష్ణుడే సర్వానికి మూలమని ఆ అతడు భగవంతుని శరణు చొచ్చి భగవంతుడు కీర్తిస్తూ భగవంతునికి సేవ చేస్తూ ఉంటాడు. అట్టి మహాత్ముడు మిక్కిలి అరుదు. చెప్పుకున్నాం కదా, వేలాది మనసుల్లో ఏ ఒక్కరో తెలుసుకుంటారు, తెలుసుకున్న వాళ్ళలో కూడా ఏ ఒక్కడో నన్ను పొందుతాడు, అంటే నా ప్రేమయుక్త సేవలో నియుక్తమవుతాడు. తెలుసుకోవడం ముఖ్యం కాదండి. చాలా మంది భగవద్గీత చదువుతూనే ఉంటారు, దేవాదేవుడు కృష్ణ భగవానుడు, దేవతలందరూ అతని ఆ నిర్దేశంలో పనిచేస్తున్నారు, అతని సేవకులు, అతని యొక్క అంశాలు అని అందరికి తెలిసే ఉంటది. కానీ ఆచరించడం ఆచరించడం ముఖ్యం. తెలుసుకోవడంలో కూడా తెలుసుకునే వాళ్ళలో ఆచరించి సిద్ధిని పొందే వాళ్ళు ఏ ఒక్కరు ఉంటారు. కాబట్టి మనం ఆచరించాలి. ఆచరించి భగవంతుని పొందడానికి మనం ఆచార నిర్దేశంలో ప్రయత్నిస్తే ఆచార్యుల అనుగ్రహం ద్వారా మనం తప్పకుండా భగవంతుని పొందుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని జపించండి. హరే కృష్ణ.